అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సూర్య నమస్కారాసులో మూడవ ఆసన పాదహస్తాసన గురించి తెలుసుకుందామండి. ఇలా స్ట్రైట్గా నిల్చోవాలి, నీస్ బెండ్ చేయకూడదు, స్పైన్ స్ట్రైట్గా ఉండాలి, ఇలా బెండ్ అవ్వకూడదు. ఇప్పుడు నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ చేతులు పైకెత్తి పామ్స్ పైకి టర్న్ చేసి నార్మల్ బ్రీతింగ్, శ్వాస వదులుతూ నెమ్మదిగా కిందికి బెండ్ అవ్వండి. మీరు ఎంతవరకు బెండ్ అవ్వగలరో అంతవరకే బెండ్ అవ్వండి. Vertigo and కా cardiac problems and spinal problems, hypertension ఉన్నవారు చేయకూడదండి. ఇది ముఖ్యంగా లేడీస్కి thyroid related problems and menstrual డిజార్డర్స్తో ప్రా బాధపడే వాళ్ళకి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనం కిందికి బెండ్ అయినప్పుడు మన బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగా జరుగుతుంది. దానివల్ల మనకి కాన్సన్ట్రేషన్ ఇంక్రీజ్ అవుతుంది, మెమరీ పవర్ పెరుగుతుంది. మనం కిందికి వంగిన నీస్ అయితే అస్సలు బెండ్ చేయకూడదండి. రోజు ఇలా ఒక టూ మినిట్స్ ప్రాక్టీస్ చేశారంటే చాలా చేంజెస్ వస్తాయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు కావాలనుకుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.